హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనం ఏంటంటే మన కృష్ణ సారీస్లోని మంచిగా చిన్న పిల్లలు, మీడియం సైజు, టీనేజర్స్, సో అందరి కోసం కూడా మంచి పట్టు పరికిణి సెట్స్ అయితే షేర్ చేస్తున్నాము. చూడండి, మంచి క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. సొసైటీ పట్టు లంగాలని అమ్ముతున్నారు కదా, సో అవే కలెక్షన్ అనమాట. ఈరోజు వీడియో అంతా కూడా నేను మీకు అయితే షేర్ చేస్తాను. విత్ హెవీ బార్డర్స్ కూడా అయితే వస్తున్నాయి. అండ్ నేను ఫుల్ కలెక్షన్ నేను మీకు వీడియో కూడా అయితే ప్రజెంట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ సైజులో చూపిస్తున్నాను కదా, ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు, కేవలం వెయ్యి రూపాయలకే ఇస్తున్నారు. మీరు విన్నది నిజమే, బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, మీకు చెక్ చేసి కూడా ఇస్తారు. కావాలంటే మీకు బ్లౌజ్ ఉన్న అదే కాస్ట్, లేకపోయినా అదే కాస్ట్. ఇవి థౌజండ్ రూపీస్ మీడియం సైజ్ అనమాట. అండ్ ఇదే వీడియోలో ఇంకా మీకు ఏంటంటే నార్మల్ సైజ్ కూడా ఉంటాయి. అంటే మీడియం సైజ్ మనకి ఏంటంటే ఒక five to ten years age group వాళ్ళు కూడా కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. అవైతే మీకు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అలాగే చిన్న పిల్లలు కూడా ఉన్నాయండి, అంటే జీరో సైజ్ అనమాట. Zero size to two years three years అయితే ఉంటుంది. సో అది వచ్చేసరికి మీరు మినిమం ఐదు తీసుకోవాలి. చిన్న సైజ్ అయితే మినిమం ఐదు తీసుకుంటే ఒక్కొక్కటి ఆరు ఐదు వందలకి ఇస్తారు. లేదా సింగిల్స్ కావాలన్నా ఇస్తారు. సింగిల్ ఏంటంటే ఆరు వందలు పడుతుందండి. హోల్సేల్ రిటైల్ ఓన్లీ చిన్న సైజ్ వరకు మాత్రమే. సో మిగతా మీరు ఎలాగైనా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ అవుట్ అవ్వద్దు. వీడియోని అయితే స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అయితే ఫాలో అయిపోండి. చాలా బాగుంది కలెక్షన్స్ విత్ కలర్ అయితే షేడ్స్ కూడా అయితే వచ్చేస్తున్నాయి. సూపర్ కదా, only for thousand rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. One day offer sale.